హాయ్ అండి, welcome to Sri Thoughts. ఈరోజు అయితే నేను మీ ముందుకి మరొక మంచి వీడియోతో అయితే వచ్చేసాను. సహజ సాధారణంగా మనం తాబేలు యొక్క విగ్రహం ఏదైనా వ్యాపార స్థలాలలో కానీ కొన్ని కొన్ని చోట్ల గృహాల్లో కూడా చూస్తూనే ఉంటాము. అదేవిధంగా పూజ దగ్గర కూడా, అంటే పూజ చేసుకునేటటువంటి అర్మారాలో కానీ పూజ గదిలో కానీ ఈ తాబేలు యొక్క విగ్రహాన్ని పెట్టుకుని పూజిస్తూ ఉంటారు. అయితే ఈ విధంగా పూజ గదిలో తాబేలు విగ్రహం పెట్టుకోవడం వల్ల జరిగేటటువంటి ప్రయోజనాలు ఏమిటి, ఏ రకంగా మనకి కలిసి వస్తుంది అనే విషయాలను మనం తెలుసుకుందాము. వాస్తుశాస్త్రం ప్రకారం ఒక వ్యక్తి అదృష్టాన్ని మార్చగలటువంటి శక్తి తాబేలు విగ్రహానికి మాత్రమే ఉందని వేద పండితులు చెప్తున్నారు. ఎందుకు అనంటే హిందూ మత విశ్వాసాల ప్రకారం తాబేలు అదృష్టానికి చిహ్నం. తాబేలును మహావిష్ణువు స్వరూపంగా పరిగణిస్తూ ఉంటారు. విష్ణువు యొక్క రెండవ అవతారమే తాబేలు. శ్రీ మహావిష్ణువు కూర్మావతార రూపంలో వచ్చి తన అద్భుతాలను మహిమలను ప్రదర్శించినట్టు పురాణ గ్రంథాలలో చెప్పబడింది. కాబట్టి మన ఇంట్లోని పూజ గదిలో తాబేలు విగ్రహాన్ని ఉంచుకోవడం చాలా చాలా శుభప్రదం. పూజ గదిలోనే మాత్రమే కాదు, ఏదైనా పరిశుభ్రమైనటువంటి ఒక టేబుల్ పైన, టీపా పైన కూడా ఈ విధంగా తాబేలు యొక్క విగ్రహాన్ని ఉంచుకోవచ్చు. శుక్రవారం అనేది లక్ష్మీదేవికి అలానే విష్ణుదేవుడికి కూడా అంకితం చేయబడినటువంటి రోజు. అన్ని రోజులతో పోల్చుకుంటే శుక్రవారం చాలా శక్తివంతమైనది. కాబట్టి ప్రతి శుక్రవారం రోజున విష్ణు స్వరూపమైన తాబేలు విగ్రహాన్ని పూజిస్తే అష్టైశ్వర్యాలు కలుగుతాయని శాస్త్రం చెబుతుంది. విష్ణువు దేవుడు ఉన్న చోట లక్ష్మీదేవి కూడా కొలువై ఉంటుంది. కాబట్టి విష్ణు రూపమైన తాబేలును పూజిస్తే విష్ణువు అనుగ్రహంతో పాటు ఆ లక్ష్మీమాత యొక్క కరుణ కటాక్షాలు కూడా మీపైన సిద్ధిస్తాయి. పూజ గదిలో తాబేలు విగ్రహం లేనివారు ముఖ్యంగా శుక్రవారం రోజున తాబేలు విగ్రహాన్ని మీ ఇంటికి తెచ్చుకోవచ్చు. ఈ విధంగా శుక్రవారం రోజున తాబేలు విగ్రహాన్ని ఇంటికి తెచ్చుకోవడం వల్ల అదృష్టం అనేది కలిసి వస్తుంది. తాబేలు విగ్రహం మీ ఇంట్లో ఉంటే ఎన్నో లాభాలు ఉన్నాయి. తాబేలు విగ్రహాన్ని ఇంటికి తీసుకురాగానే ముందుగా దానిని పాలతో కాసేపు ఉంచాలి. అంటే పాలను తీసుకొని దానిలో కొంతసేపు మీరు తెచ్చినటువంటి తాబేలు విగ్రహాన్ని ఉంచాలి. తాబేలు విగ్రహానికి అత్యంత దైవశక్తి వస్తుంది దీని ద్వారా. తర్వాత తాబేలు విగ్రహాన్ని పవిత్రమైనటువంటి జలంతో శుభ్రం చేసి దానిని చక్కగా తుడిచి పసుపు కుంకుమ గంధాలతో అలంకరించేసి మీ పూజ గదిలో ఉత్తర దిశలో పెట్టుకోవాలి. ఉత్తర దిశలో లక్ష్మీదేవి ఎప్పుడూ కూడా కొలువై ఉంటుంది. కనుక పూజ గదిలో తాబేలు విగ్రహాన్ని కూడా ఉత్తర దిశలో ఉంచడం వలన లక్ష్మీదేవి యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం, అలానే ఆ మహావిష్ణువు యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం మీకు లభిస్తుంది. మీ ఇంట్లో డబ్బు సమస్యలు లేకుండా సుఖ సంతోషాలతో ఆనందంతో ఎప్పుడూ కూడా జీవించగలుగుతారు.
మీ పూజ గదిలో ఉన్న తాబేలు విగ్రహాన్ని గంధం రాసి కుంకుమ బొట్టు పెట్టి మీ మనసులో ఏదైనా కోరిక ఉంటే అది త్వరగా నెరవేరాలని చెప్పి శుక్రవారం రోజున మీ ఇంట్లో పూజ చేసి మీ మనసులో ఉన్నటువంటి సమస్యలను కానీ కోరికలు కానీ ఒక సంకల్పాన్ని కానీ ఒక తెల్లని కాగితం పైన రాసి మీ పూజ గదిలో ఉన్న తాబేలు విగ్రహం దగ్గర పెట్టండి. ఇలా చేస్తే మీరు కోరుకున్నటువంటి కోరికలు విష్ణుదేవిని అనుగ్రహంతో అలానే లక్ష్మీమాత యొక్క అనుగ్రహంతో అతి త్వరగా నెరవేరుతాయి. మీ ఇంట్లో పూజ చేసేటప్పుడు తాబేలు విగ్రహానికి ఒక పుష్పం సమర్పించి నమస్కారం చేసుకోండి. మీ పూజ గదిలో ఉన్న తాబేలు విగ్రహం ఇత్తడితో తయారు చేసినది కానీ గాజుతో తయారు చేసినది కానీ ఉండాలి. అలానే మీరు ఎప్పుడూ ఒక విషయాన్ని గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. అదేంటనంటే మీ పూజ గదిలో ఉన్న తాబేలు విగ్రహాన్ని ఒక ప్లేట్లో ఉంచి అందులో కొన్ని నీళ్లను పోసి ఉంచాలి. ఎప్పుడు కూడా తాబేలు విగ్రహాన్ని ఉంచినట్లయితే తప్పకుండా నీటిని పోసి తర్వాత దానిపైన తాబేలును ఉంచాలి. అలానే పూజ గదిలో కానీ వ్యాపార స్థలాలలో కానీ అలంకరణ చేసుకునేటటువంటి ప్రదేశాలలో కానీ తాబేలును ఎప్పుడూ కూడా నీరు పోసి నీటిలో విగ్రహాన్ని ఎప్పుడూ కూడా ఉంచాలి. ప్రతిరోజు కూడా ఈ నీటిని మారుస్తూ ఉండాలి. ఏదైనా వ్యాపార స్థలంలో కానీ ఇంట్లో కానీ అలానే పూజ గదిలో కానీ తాబేలు విగ్రహాన్ని పెట్టుకున్నప్పుడు ప్రతిరోజు పూజన తర్వాత ఆ మరుసటి రోజు ఉదయమే శుచిగా స్నానం చేసి మళ్ళీ పూజ చేసుకునే సమయంలో తప్పకుండా ఆ నీటిని మొక్కలకి వేసేసి మరి ఒక నీటిని అంటే కొత్త నీటిని వేసి దానిలో తాబేలును ఉంచాలి. ఈ విధంగా చేయటం వల్ల దుష్ట శక్తుల యొక్క ప్రభావం అనేది వ్యాపార స్థలాలపై కానీ ఇంటిపై కానీ పడకుండా ఉంటాయి. ఈ నీటిని ఎప్పుడూ కూడా మారుస్తూ ఉండాలి. ఈ విధంగా ప్రతిరోజు కూడా కొత్త నీటిని మారుస్తూ రావడం వల్ల విగ్రహానికి ఉన్నటువంటి శక్తి మరింత పెరిగేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ నియమాన్ని తప్పనిసరిగా ఆచరించవలసి ఉంటుంది. నీరు లేకుండా తాబేలు విగ్రహాన్ని ఉంచకూడదు. తాబేలు నీటిలోనే ఉంచితే ఇంట్లో శుభప్రదం. ఇంట్లో రోజు పూజ చేయలేని వారు ప్రతిరోజు తాబేలు విగ్రహానికి నమస్కారం చేసుకుని తాబేలు విగ్రహం పైన పసుపు కుంకుమలు వేసి మీరు పూజ చేసినంత పుణ్య ఫలితం అయితే మీకు వస్తుంది. సర్వదేవతలు కూడా సంతోషపడుతూ ఉంటారు. అలాగే ఈ రోజుల్లో చాలామంది తాబేలు ఉంగరాన్ని కూడా పెట్టుకుంటూ ఉన్నారు. ఎవరి స్తోమతను బట్టి ఆ లోహాన్ని ధరిస్తూ ఉన్నారు. కొందరు వెండిలో, కొందరు ఇత్తడిలో, కొందరు రాగిలో, అలానే కొందరు బంగారంలో కూడా ఈ ఉంగరాన్ని ధరిస్తూ ఉన్నారు. ఈ ఉంగరాన్ని ధరించడాన్ని చాలా అదృష్టంగా భావిస్తూ ఉంటారు. తాబేలు ఉంగరం ధరిస్తే తప్పకుండా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం లభిస్తుందని పండితులు చెబుతున్నారు. మీకు కూడా తాబేలు ఉంగరాన్ని పెట్టుకోవాలనుకుంటే శుక్రవారం రోజున ధరిస్తే మరింత మంచి జరుగుతుంది. డబ్బు సమస్యలతో బాధపడుతున్న వారు వెండితో చేసిన తాబేలు ఉంగరాన్ని ధరిస్తే మీకు బాగా కలిసి వస్తుంది.
తాబేలు ఉంగరం డబ్బును చక్కగా ఆకర్షిస్తుంది. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగడానికి అవకాశం ఉంటుంది. అలానే చాలామంది ఇళ్ల ముందు తమ ఇంటికి దిష్టి తగలకుండా ఉండాలని ఏదో ఒకటి కడుతూ ఉంటారు. కానీ మీ ఇంట్లో గుమ్మం పైన తాబేలు పటాన్ని పెట్టుకుంటే మీ ఇంట్లోనికి ముక్కోటి దేవతల అనుగ్రహం, అలాగే మీ ఇంట్లో ప్రశాంతత నెలకొంటుంది. ఇంట్లో ఉండేటువంటి సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. వాస్తు దోషాలు తొలగిపోతాయి. మీ ఇంట్లోకి ఎలాంటి దుష్టశక్తులు ప్రవేశించవు. అయితే మీ ఇంట్లో ఉన్న తాబేలు విగ్రహం ఎప్పుడూ నోరు తెరిచి ఉండకూడదు. అలా ఉంటే మీ ఇంటికి కలిసి రాదు. ఇలాంటి తాబేలు ఇంట్లో ఉంటే ఆ కుటుంబంలో కలహాలు, అశాంతి, ఆర్థిక సమస్యలు అనేవి ఎక్కువగా వస్తూ ఉంటాయి. కాబట్టి తాబేలు విగ్రహాన్ని ఎప్పుడైనా కూడా ఎంచుకునేటప్పుడు ఈ జాగ్రత్తలు వహించవలసి ఉంటుంది. తాబేలు విగ్రహంతో పాటు మన పూజ గదిలో ఉండవలసిన ముఖ్యమైన వస్తువులలో రాగి చెంబు మరొకటి. పూజ గదిలో స్వామివారి ముందు ఒక రాగి చెంబులో నీటిని పోసి ఉంచడం అనాదిగా వస్తున్న మన ఆచారం. పురాణం ప్రకారం బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల శక్తి రాగి కలంలోనే ఉంటుందట. కాబట్టి ఇంట్లో పూజ చేసేటప్పుడు పూజ గదిలో ఒక రాగి చెంబు నిండా నీటిని పెట్టుకోవాలి. అలానే వాస్తుశాస్త్రం ప్రకారం నెమలి ఈక కూడా మీ పూజ గదిలో ఉంటే మీ ఇంటి సంపద బాగా పెరుగుతుందని పెద్దలు చెప్తూనే ఉంటారు. కాబట్టి ప్రతి ఒక్కరూ పూజ గదిలో తప్పనిసరిగా నెమలికను లేదా నెమలి పింఛాన్ని తప్పనిసరిగా పెట్టుకోవాలి. అలానే మీ బీరువాలో డబ్బు దాచే చోట 3 నెమలికలను ఉంచండి. ఇలా చేస్తే లక్ష్మీదేవి యొక్క పరిపూర్ణమైనటువంటి సంపూర్ణమైనటువంటి అనుగ్రహం మీ పైన, మీ ఇంటిపైన ఎప్పుడూ ఉంటుంది. అలానే వ్యాపారం చేసేటటువంటి స్థానాల్లో కూడా ఈ విధంగా నెమలి పింఛాన్ని ఉంచుకోవడం వల్ల లాభాలు బాగా వస్తాయి. మీరు వ్యాపారం చేసే దగ్గర ఒక తాబేలు విగ్రహాన్ని పెట్టుకోండి. ఇలా తాబేలు విగ్రహాన్ని పెట్టుకుని ప్రతిరోజు కూడా మీరు షాప్ను తెరిచిన తర్వాత తాబేలు విగ్రహంలో ఉండేటటువంటి నీటిని తీసివేసి తర్వాత కొత్త నీటిని వేసుకోవాలి. అప్పుడప్పుడు వ్యాపార స్థలాల్లో మనం తెలిసి తెలియకుండా ఆ తాబేలు వైపు చూసినప్పుడు మనకి శుభాలు అయితే కలుగుతూ ఉంటాయి. అలానే మీరు ఆఫీస్లో కూడా తాబేలు బొమ్మను ఉంచుకుంటే ఖచ్చితంగా మీరు విజయం సాధిస్తారు. అలానే మీ పిల్లలు మంచి విద్యావంతులు, మంచి బుద్ధివంతులు కావాలి అని అనుకుంటే మీ పిల్లలు చదువుకునేటటువంటి ప్రదేశంలో కానీ లేదా నిద్రించేటటువంటి గదిలో కానీ తాబేలు విగ్రహాన్ని పెట్టండి. ఇలా చేస్తే మీ పిల్లలకు జ్ఞాపక శక్తి పెరుగుతుంది. మంచి విద్యాబుద్ధులు కూడా అబ్బుతాయి. మీ ఇంటికి వాయువ్య మూలలో తాబేలు విగ్రహాన్ని ఉంచితే మీ పుత్రిదేవతల యొక్క ఆశీర్వాదం మీ ఇంటిపై ఎల్లప్పుడూ ఉంటుంది. తాబేలు విగ్రహం ఉన్న ఇంట్లో ఎలాంటి అనారోగ్య సమస్యలు ఉండవు. అలాగనే రాత్రి నిద్రపోయే ముందు మీ పూజ గదిలో ఉన్న తాబేలు విగ్రహాన్ని చూసి నిద్రపోండి. ఇలా చేస్తే మీకు ఎలాంటి పీడకలలు రాకుండా మంచి నిద్ర పడుతుంది. వేల సంవత్సరాల జీవించే తాబేలుకు మన గ్రంథాల్లో ముఖ్యమైనటువంటి స్థానం ప్రత్యేకంగా ఇవ్వబడింది. ఏ ఇంట్లో అయితే తాబేలు విగ్రహం ఉంటుందో అలాంటి ఇళ్లలో డబ్బు సమస్యలు అసలు ఉండనే ఉండవు. ఆ కుటుంబంలో సుఖ సంతోషాలు, ఆనందాలు కూడా వెల్లివిరుస్తూ ఉంటాయి. భార్యాభర్తల మధ్య గొడవలు, తగాదాలు అనేవి నెలకొనవు. ఇంట్లో తాబేలు విగ్రహం ఉంటే ఏవైనా వాస్తు దోషాలు ఉంటే అవన్నీ కూడా చక్కగా తొలగిపోయి ఆ ఇల్లు ఎప్పుడూ కూడా సుఖశాంతులతో నిండిపోతుంది. జీవించి ఉన్న తాబేలును మీ ఇంట్లో పెంచుకోకూడదు. జీవం ఉన్న తాబేలును పెంచుకుంటే మీ ఇంటికి వాస్తుదోషం పడుతుంది. కాబట్టి సజీవ తాబేలును మాత్రం మీ ఇంట్లో పెంచుకోవద్దు. ఇదండి ఈరోజు వీడియో. అయితే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చేటటువంటి చిన్న లైక్ మాకెంతో సపోర్టివ్గా అనిపిస్తుంది. మొదటిసారిగా మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే ఫర్దర్ నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీకు అందుతాయి. జై శ్రీమన్నారాయణ.